భారత్ Pakistan మధ్య మ్యాచ్ గురించి మీరు రైవలరీ ప్రశ్నలు వేయడం మానేయాలి. అంటే రెండు జట్లు యొక్క సమవుజ్జి అనే విధంగా మీరు ప్రశ్నలు వేయడం మానేయాలి. ఇంకేదైనా ప్రశ్నలు వేయండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఎవరైనా సరే ఒక 15-20 మ్యాచ్లు ఆడినప్పుడు 7-7 లేదనుకుంటే 8-7 ఎలాగైనా రావాలి. అప్పుడు అది ఒక సమవుజ్జి అయినటువంటి రెండు టీములు అనుకోవచ్చు. కానీ 13-0, 10-1 ఈ నిష్పత్తిలో గెలిచినటువంటి Pakistan తో సమాన ఉజ్జి అని ఎందుకంటారు మీరు? ఏ విధంగా మీరు Pakistan ని సమాన ఉజ్జి అని ప్రశ్నలు అడుగుతారంటూ సూర్యకుమార్ యాదవ్ అయితే ఒక్క మాటలో తేల్చేశాడు. అంటే ఈ మధ్య మనం చూసుకున్నట్లయితే Pakistan మన మీద ఇంతకుముందు గెలిచింది, కానీ ఈ మధ్య చూసుకున్నట్లయితే ఎక్కడ గెలవడం లేదు. అసలు పోటీ ఇవ్వలేకపోతుంది. వన్డేలో పోటీ ఇవ్వలేకపోతుంది, 2020లో కూడా పోటీ ఇవ్వలేకపోతుంది, ఎందులో కూడా మనకి పోటీ ఇవ్వలేకపోతుంది. అంటే గెలవడం తర్వాత సంగతి, ఆ ఒత్తిడిని తీసుకురావాలి కదా, ఆ ఒత్తిడిని కూడా ఇవ్వలేకపోతుంది. పైగా వాళ్ళే ముందు నుంచి ఒత్తిడికి గురైపోయి ఇష్టం వచ్చినట్లుగా ఆడేసి భారత్కైతే విజయాన్ని కట్టబెట్టేసి వెళ్ళిపోతున్నారు. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు యూఏఈలో ఆడినటువంటి రెండు మ్యాచ్లనే కాదు, చాలా మ్యాచ్ల్లో మన వాళ్ళు అసలు సరైనటువంటి పోటీ కూడా ఇవ్వడం లేదు కదా అన్న విధంగా కూడా ఫీల్ అవుతున్నారు మన వాళ్ళు. ఇక Pakistan ప్రజలైతే క్రికెట్ని పూర్తిగా వదిలేసే పరిస్థితి ఉంది. ఇక మనం క్రికెట్ చూసి పరువు పోయిందని ఫీల్ అయ్యే కంటే క్రికెట్ చూడకుండా ఉండడం బెటర్. ప్రతి బాల్కి మనం టెన్షన్ పడి ఇక అయిపోయింది, మన బతుకు అయిపోయింది, ఇక కష్టం అని ఫీల్ అయ్యే బదులు, లేదా మ్యాచ్ ఓడిపోయిన తర్వాత భారత్ గెలిచిందనే బాధ మనలో ఉండే కంటే ఆ మ్యాచ్లకు దూరం అయిపోతే బెటర్. అసలు ఎవరు ఆడుతున్నారు ఏంటో అసలు అర్థం కాని పరిస్థితులు ఉన్నాము అన్న విధంగా Pakistan ప్రజలు కూడా మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు Pakistan కి భారత్కి మీరెందుకు మధ్యలో ఒక వ్యత్యాసం తీసుకొస్తారని సూర్యకుమార్ యాదవ్ చెప్పినటువంటి మాటకి Pakistan లో ఉన్నటువంటి ఆ పరువు కూడా పోద్ది. ఎందుకంటే నిన్న ఆడినటువంటి ఆటల్లో కొంచెం ఓవర్ యాక్షన్ చేశారు వాళ్ళు. మనం అంతకుముందు హ్యాండ్ షేక్ చేయలేదని ఇప్పుడేమొచ్చేసి ఏదో చేద్దాం అంటూ వాడెవడో 50 కొట్టినప్పుడు గన్ లాగా తుపాకీ దీన్ని పెట్టడం, అలాగే మన వాళ్ళ మీద కొంచెం రుబాబుగా మాట్లాడడం, ఆటకి అంటే క్రీడా రంగానికి విరుద్ధంగా ప్రవర్తించడం, ఇవన్నీ చేశారు. కానీ ఏది కూడా వర్కౌట్ అవ్వలేదు. పైగా ఇప్పుడు వాళ్ళకే నష్టం. మళ్ళీ ఇప్పుడు ఐసీసీ కనుక ఫైన్ వేసిందంటే మళ్ళీ ఇప్పుడు వాళ్ళకే చాలా నష్టం. కాబట్టి ఇలాంటి పనికిరాని పనులు చేస్తూ అన్ని విషయాల్లో అదే ముందు దొరికిపోతూ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే భారతదేశం గురించి క్రికెట్ విషయమనే కాదు, మన దేశం అంట ఇప్పుడు స్లమ్ డాగ్ మిలియనీర్ ఉంది కదా, ఆ మూవీలాగా చూపించేసి అక్కడ ధారావి అనే ఒక స్లమ్ ఉంది కదా, ఆ స్లమ్నే చూపించి ఇంకా భారతదేశం ఇలాగే ఉంది అని చెప్పే ప్రయత్నాలు కూడా చేస్తుంది. అది మీకు తెలుసా? భారతదేశంలో ఎక్కడెక్కడ స్లమ్ ఉన్నాయో ఆ స్లమ్ను చూపించి ఇంకా భారతదేశం Pakistan కంటే దారుణంగా ఉంది, జనాభా పెరిగిపోయింది అన్న విధంగా మొన్నటి వరకు చూపించే ప్రయత్నాలు చేస్తే ఈ సోషల్ మీడియా పుణ్యమా అని ఇప్పుడు అక్కడ Pakistan లో ఉన్నటువంటి యూట్యూబర్సే ఈ వ్యూస్ కోసం, డబ్బుల కోసం, మరి మనం ఇక్కడ Pakistan లో ఉంటే అవ్వదని Pakistan వీడియోలు కాకుండా మన భారతదేశంలో తీసినటువంటి టూరిస్టులు తీసినటువంటి ప్లేస్లు, మిగతా వారు తీసినటువంటి ఈ వీడియోలు తీసుకెళ్ళి మరికొంతమంది ఇక్కడికి వచ్చి షూటింగ్లు చేసుకొని అక్కడ చూపిస్తున్నారనమాట. చూపించి ఇది ఏ కంట్రీ అని అడిగితే సింగపూర్ అని, జపాన్ అని, అమెరికా అని, చైనా అని చెప్తున్నారు. వాళ్ళకి నమ్మకం కుదరడం లేదు. ఇది భారత్, ఈ విధంగా భారత్ డెవలప్ అయిందంటే వారు నమ్మడం లేదు. అంటే వాళ్ళని ఆ విధంగా మార్చేశారు వాళ్ళు ప్రభుత్వం. పాపం ఈ ప్రభుత్వాలు తీసుకొస్తున్నటువంటి నిర్ణయాల వల్ల అక్కడ ప్రజలు అన్యాయం అయిపోతున్నారు. వాళ్ళకి ఏం తెలియదు పాపం. వాళ్ళు కూడా ఈ ఉగ్రవాద మనస్తత్వం, ఈ ఉగ్రవాదులు అనేవాళ్ళు మన స్వతంత్రం కోసం, మన కోసమే పోరాడుతున్నారు అనే విధంగా భ్రమలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళ వల్లే నాశనం అయిపోతున్నాం అనే విషయం వాళ్ళకి తెలియడం లేదు.